i <laughs> you.

నమస్కారం నమస్కారం సార్ నాగన్ సార్ నా పేరు పదహారు వాడులో చేస్తాను సార్ నేను పదహార వాడులో చేస్తున్నాను పార్చి కార్మికుడిగా పదిహేను ఏళ్ళు చేస్తున్నా సార్ నేను నాకు అమ్మాయి అబ్బాయి అండి నాకు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో లో చదువుతున్నారు సార్ మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్ సార్ ఎడ్యుకేషన్ బాగుంది చాలా పనులు చేయాలి సెట్ చేయాలి సెట్ చేస్తాయి బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా అందరి పిల్లలు ఎక్కడే తింటున్నారు మేము ఆకలి తీర్చినాం గానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెబుతున్నారు నానా మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు మెను కూడా కొంత మార్చినాం బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు రోడ్లన్నీ ఊడ్చి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్ క్లీన్ చేస్తాం సార్ ట్రైన్ క్లీన్ చేసేసి అమ్మే వెహికల్ పెడతా ట్రాక్టర్ మా కమిషనర్ గారు దాని కూడా కొద్ది ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి ఇసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నా అమ్మా టే అమ్మా మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయకూడదు ఇంట్లో చెత్త తీసుకెళ్ళి రోడ్డు చేస్తున్నారు సార్ రోడ్ల మీద లో డామ మీద ఉంటారు మూడో స్టేర్లు దిగలేక పైనుంచి కవర్ పెట్టి ఇచ్చిరేస్తున్నారు డ్రైన్ లో ముందు మార్పు రావాల్సింది ప్రజలు ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిద్ది అండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నా అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంద్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని సార్ అందుకే అందరూ రోడ్ ఎక్కండరా మీరు మీరు పని చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలంటే మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాం భారతదేశంలో సుబ్రంలో ఎక్కడ ఏరియారా నంబర్ 1 అంటే మంగళగిరి అవ్వాలని నా తపత్రం. అందుకే ఇవన్నీ కూడా తెప్పిచాం మొన్న ఈ బెండ్ల గిన్నెలు మొన్న లేవు కదా. లేవు సార్. కార్పరేట్ అంతా మనం లేవు. కోటిన 2 కోట్లు అన్ని తెప్పిచా. ఆ సార్. అడ్జస్ట్ చేసాం. ఇంకా చాలా పనులు చేయాలి రండి. ఆ అలాగే సార్. ఇన్నది ఎంత వన్ క్వశ్చన్ ఏది? 1 మంత్ అయితే సరిగే. తెలుసనా? ఒక నెలstid సరిగే. ఇస్తున్నారురా? ఆ ఇస్తారండి. రోజు వారుతారా? ఆ రోజు మాస్క్ గ్లౌజు హ్మ్ వేసుకొని పని చేస్తామండి మేము. రోడ్లు ఉడుతుంది కానీ ట్రైన్ టు ట్రైన్ చేయడం బాగుంది సార్ అవునా అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడు అండి నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి సంవత్సరం నాకు తేడా సార్

కానీ బానే ఉంది అండి ఆటోలు ఉన్నాయి కాట్రస్ ఉండే సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ కానీ అన్ని ఉన్నాయి సార్ మాకు మాస్క్ గ్లౌజ్ మాస్క్ గ్లౌజ్ అన్ని ఉండే సార్పారు అన్ని ఉండే సార్ ప్రజల్లో మార్పు రావాలి సార్ చైతన్యం రావాలి సార్ ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్ని బాగానే ఉన్నాయండి పనిముట్లు అన్ని బాగానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం అయితే సరిపోదు సార్టీ పెనాల్టీ అయితే సార్ వేరు సార్ చేస్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము రోడ్ల మీద చెత్తం రోడ్ల మీద చెత్త రోడ్ల మీద చెత్త వేయకూడదు అని వేరు సార్ వాళ్ళు ఇక్కడ ప్రజల్లో అవును అవును వాటి ముందు తీసేస్తారు సార్ టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు బిన్స్ ఎక్కువ రోడ్ల మీద బిన్స్ వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్తబండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వాళ్ళు వాళ్ళు నైట్ వచ్చేసి ఆ బిన్సులు వేసి వెళ్ళిపోతారు ఇంకా బిన్సులు వేస్తే మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండింది మాకు ప్రజల్లో చైతన్యం రావాలి సార్ అవును సార్ ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అండి ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇంకా ఎండి ఫుల్ అయిపోతుంది ఆ సండే అంతా ఫుల్ అయిపోయిందండి ఇంకా పెట పెట రామ్ చాలండి ఉదయాన్నేతే రన్నింగ్ చేసేవాళ్ళు సైకిల్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు పరల చాలా సంతోషంగా ఉన్నారండి లోకేష్ గారు గారు చేశారు ఇంకా ఫ్రీ అంటే ఆ అంటే కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు అచ్చా అంటేనా గయాం సారందా బాణం ఉంది అండి మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు వెళ్ళినప్పుడు అలాగే డోర్ వెళ్ళినప్పుడు ఆ ఇప్పుడు నేను ఒకలేదు మంగళగిరి భూగర్భ డ్రైనేజు భూగర్భ నీరు ఆ ఇది అంతగానే ఇచ్చేస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి అవును భోములు ఉండవు ఉండవు రెండోది కాలువలు కూడా చెత్తాడు చెత్తేరు అది అడ్వాంటేజ్ ఆటోమేటిక్ గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది బాగుండిద్ది అంటర్గా అంట కొండ గ్రైనేజ్ భూగర్భ గ్రేనేజ్ బానే ఉంది సార్ ఇది చేయాలి మీరు పిల్లలు బాగా చదువు చేపించారు కదా మాత్రం బాగా చదువుకుంటున్నారండి చదవాలి మారాలి మారాలి వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఎవరు గుర్తుపడే విధంగా ఉన్నప్పుడు పారిశుద్ధిలో నంబర్ వన్ గా నిలబడాలి నిలబడి ఆలోచన ఆ చాలు మంగళగిరిలోచన ఏం మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అయర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది இப்டிகாமே அவசரம் పెద్ద పోస్టర్ పెడదాం తాడేపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన తాడేపత్రి మున్సిపాలిటీని నంబర్ వన్ చేశాడు పారిశుద్ధాలు పారిశుద్ధ్యం ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలా నేను మెడదా అంట అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు అట్లా చేద్దాం కూడా చేసి చేద్దాం సార్ కొన్ని రోజుల్లోనే మొత్తం విషయాలు మీకోసం బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం సన్మానం చేసేదానికి అన్నా బట్లా పిల్లలు మిమ్మల్ని ఆవిడ కూడా మంచి వైపు అండి బాగా చూసుకుంటు బాగా చేస్తే టైలరింగ్ రింగ్ మన మనవాళ్ళు మెప్మాలో రెండు వేల పద్నాలుగు మెప్మాలో నేర్పించారు ట్రైనింగ్ ఇచ్చారు మిషన్ కూడా మనవాళ్ళు ఇచ్చారు డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము ఈ రోజు నుంచి మొదలు పెడతాము మొదలు పెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల్లో చైతన్యం ఓకే